హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ కాఫీ తాగారా? నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel అండి. పొద్దు పొద్దున్నే ఇద్దండి మన పనులైతే మొదలైపోయాయి. ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకొని చక్కగా ఇల్లు చిమ్మేసుకుంటే ఇల్లంతా చూడటానికి నీట్గా ఉంటుందండి. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ ఎప్పటికప్పుడే పెట్టుకుంటే మనకి శ్రమ అనిపించదు. ప్రత్యేకించి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అన్న రోజైతే ఎప్పుడు రాదండి. మనం ఎప్పుడు వస్తువులు అప్పుడు సర్దుకుంటేనే అలా ప్రత్యేకించి మనం ఇల్లంతా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఏ రోజుది ఆ రోజు ఎప్పటి వస్తువు అప్పుడు సర్దేసుకుంటూ నీట్గా పెట్టుకుంటే చాలు. ఇంకా మా పింకీ వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు. ఇక నేనైతే పని అయితే చేసేసుకుంటున్నానండి. ఒక్కొక్కసారి పొద్దున్నే అయిపోతుంది పని, ఒక్కొక్కసారి కొంచెం లేట్ అయ్యిద్ది. వారంలో 2-3 సార్లు మాత్రం ఎక్కువ పనే ఉంటుందండి. deep clening చేసుకుంటాం కదా, బట్టలన్నీ కూడా పూర్తిగా ఉతికేసుకోవాలి. అలాంటప్పుడు 2 రోజులేమో ఇంటి పనులు బాగా ఉంటాయండి, 2 రోజులేమో కొంచెం తక్కువ పనులే ఉంటాయి. అదేంటోనండి, రోజు ఇల్లు చిమ్మి తుడుస్తాం కదా, అయినా దుమ్ము ధూళి ఎక్కడి నుంచి వస్తాయో కూడా అర్థం కాదు. ఇక ఈరోజైతే మెట్లు కూడా చిమ్మాలి. ఈరోజు అంటే డైలీ చిమ్మనులేండి మెట్లు, మెట్ల దగ్గర అంత డస్ట్ ఏం రాదు. ఇక 2 రోజులకోసారో 3 రోజులకోసారో మెట్లు అయితే చిమ్ముతానన్నమాట. ఈరోజు మెట్లు కూడా చిమ్మాలి. మా పింకీ అయితే ఈరోజు వీడియో తీస్తుంది. అప్పుడప్పుడు సహకరించిద్దండి వీడియో తీయడానికి. డైలీ అయితే అడగననమాట, ఎందుకంటే మన వీడియోస్ కదా అవి, ఎవరు కోఆపరేట్ అయితే చెయ్యరు. మన సెల్ఫ్ వీడియోలు మనమే తీసుకోవాలి కాబట్టి డైలీ ఫ్రంట్ కెమెరా పెట్టి తీసుకుంటానన్నమాట. ఈరోజు మా పింకీని, పింకీ తీస్తావా వీడియో తీస్తావా అంటే, తీస్తాను మమ్మీ అనింది. నేనైతే బట్టలు ఈ మధ్య 3 రోజులకు ఒకసారి వాషింగ్ మిషన్ వేస్తున్నానండి, లేదా 2 రోజులకు ఒకసారి వేస్తున్నా. మొత్తం బట్టలు ఒకేసారి వేసేస్తాను అనమాట. ఏంటంటే ఒక 3 ట్రిప్పులు పడతాయిలేండి వాషింగ్ మిషన్లో. 3 సార్లుగా వేసి, అంటే రంగు రేయి కూడా ఉంటాయి కదా, జీన్స్ ప్యాంట్లు ఉంటాయి. నేనైతే జీన్స్ ప్యాంట్లు విడిగా వేస్తానండి. 3-4 రోజులకు ఒకసారి మా తేజుగాడి కానీ మా ఆయనవి కానీ వస్తాయి కదా, ఒక 5 ప్యాంట్లు ఏమో వస్తాయి, ఇద్దరి కలిపి 5-6 ప్యాంట్లు ఒకసారి విడిగా వేస్తానన్నమాట వాళ్ళవి 3 రోజులకు ఒకసారి. ఏంటంటే జీన్స్ ప్యాంట్లు మన నార్మల్ బట్టలు కలిపి వేసామంటే ఖచ్చితంగా మన బట్టలు చినిగిపోతాయి ఆ జీన్స్ ప్యాంట్ల వల్ల.
అందుకని నేను వాళ్ళ విడిగా వేస్తానన్నమాట. 3 రోజులకు ఒకసారి అట్లా మొత్తం కలిపి అద్దోండి దివానా మీద అయితే పెట్టుకున్నాను బయట. బయట బట్టలు అయితే ఇప్పుడే మడత పెట్టేశాను. ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను. బట్టలు మడత పెట్టేసి అద్దోండి బట్టల స్టాండ్లన్నీ ఖాళీ చేశాను అనమాట. ఫస్ట్ బట్టలు మడత పెట్టాను. ఆ వీడియో పెట్టకుండా ఫస్ట్ ఈ వీడియో పెట్టాను అనమాట, క్లీనింగ్ వీడియో. ఇక్కడ బట్టల స్టాండ్ల దగ్గర అంతా బిల్డింగ్స్ ఆనుకున్నాయండి. మేము ఉన్న బిల్డింగు, పక్క బిల్డింగు రెండు ఆనుకొని ఉన్నాయి అన్నమాట. ఆనుకొనున్న గ్యాప్లో బల్లులు విపరీతంగా ఉన్నాయండి. ఇక నేను అవి వేస్తూ ఉంటాయిగా బల్లులు అన్నాక, ఇంకా అవన్నీ చిమ్మేసి అప్పుడు పెట్టుకుంటాను అనమాట. 2 రోజులకు ఒకసారి ఆ మూలంతా చిమ్మేసి బట్టల స్టాండ్లు బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా రెడీగా దివానా మీద అయితే పెట్టుకుంటా. ఏంటంటే ఆ కొన్ని బట్టలే కాదు కదా, వాషింగ్ మిషన్లో ఇంకో 2 ట్రిప్పులు తిరగాలన్నమాట. అంటే విడివిడిగా వేస్తాం కదండి, రంగురే బట్టలు కానీ కొన్ని డెలికేట్ బట్టల్స్ ఉంటాయి. డెలికేట్ స్విచ్ ఆన్ చేసుకుంటాం కదా, డెలికేట్ బట్టలు విడిగా, డైలీ వేర్ బట్టలు విడిగా, జీన్స్ ప్యాంట్లు విడిగా, ఇంకా మా పింకీ బట్టలేమో విడిగా అట్లా వేసుకోవాలి కదా. ఇంకా అందుకని చెప్పి విడివిడిగా వేస్తాను, అన్నీ కలిపి అయితే వెయ్యను వాషింగ్ మిషన్. ఇంకా కొన్ని బట్టలు కొన్ని బట్టలు మొత్తం మొత్తం పూర్తయ్యే వరకు ఆ దివానా మీద మొత్తం కలిపి పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే ఇల్లు చిమ్మేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా, అప్పుడు బట్టలు ఆరేద్దామని. బట్టలు అయితే 2 రోజులు పడుతుందండి. ఇంకా చల్లగానే ఉంది కదా వాతావరణం, ఎండ అయితే లేదు. ఇక అందుకని చెప్పి మొత్తం ఒకసారి ఆరేసి ఒక 2 రోజులు ఉంచేసి వాతావరణానికి అప్పుడు మడత పెట్టేసుకుంటాం మూడో రోజు. పిల్లల యూనిఫామ్ మాత్రం డైలీ వేయాల్సిందే. ఇక అద్దోండి ఎంత చెత్త వస్తుందో చూడండి. అసలు ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. డైలీ చిమ్ముతాం కదా, కనీసం ఇల్లు నీట్గా ప్రతి మూల చిమ్మాలంటే మెట్లతో సహా దాదాపు ఒక గంట పడుతుందండి. కొంతమంది మగవాళ్ళు ఉంటారు, కొంతమంది ఎవరైనా బయట రిలేటివ్స్ అయినా ఎవరైనా ఇంట్లో ఏంటి ఖాళీగానేగా ఉండేదంటారు. లేడీస్ కూడా అంటుంటారు కొంతమంది. వాళ్ళు కూడా చేసి వచ్చిన వాళ్ళే మళ్ళీ ఇంట్లో చేస్తూ ఉంటారు. రోజంతా పనులుంటాయని లేడీస్కి తెలుసు, కానీ వాళ్ళు కూడా అంటుంటారు ఒక్కొక్కసారి, ఇంకా స్నానం చేయలేదా, ఇంకా వంట పని అవ్వలేదా, ఏంటి ఇంకా దీపం పెట్టుకోలేదా నువ్వు అంటుంటారు. పిల్లలు చిన్న పిల్లలుగా వాళ్ళ చదువులు పూర్తయ్యే వరకు కూడా ప్రతీది పర్ఫెక్ట్గా టైంకి అయిపోవాలంటే కుదరదండి. పిల్లల పనులే ఫస్ట్ చేయాలి కదా. మనం ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి, ఫస్ట్ పిల్లల పనులే చేయాలి. వాళ్ళకి టిఫిన్లా పొద్దున్నే వేడివేడిగా కొంచెం పాలు ఇవ్వడమా, ఎన్ని పనులు ఉంటాయి. నేనైతే అవన్నీ అయ్యాకే స్నానం చేసి దీపం పెట్టుకుంటానండి డైలీ. కాకపోతే కొంచెం లేట్ అయ్యిద్ది. ఒక్కొక్కసారి 10ంటికే అయిపోతుంది స్నానం చేయడం, దీపం పెట్టుకోవడం. ఒక్కొక్కసారి 11 అవుతుంది. ఒక్కొక్కసారి ఇలా ఎక్కువ పనులు ఉంటాయి చూడండి, బట్టలు ఉతికే పనులు, ఇల్లు డీప్గా ప్రతి మూల చిమ్ముకొని క్లీన్ చేసుకునే పనులు ఉంటాయి చూడండి. అట్లాంటప్పుడు మాత్రం కాస్త లేట్ అయ్యిద్ది అనమాట. అంటే 12 అవ్వచ్చు, అదే 11:30 ఆ టైంలో దీపం పెట్టుకుంటాను. మరి పొద్దు పొద్దున్నే అంటే అస్సలు అవ్వట్లేదు. ఏంటంటే ఈ చలికి అసలు పొద్దు పొద్దున్నే స్నానం చేసి ఫస్ట్ దీపం పెట్టుకోవాలన్నా కుదరదు, తుమ్ములు వస్తూ ఉంటాయి. పైగా ఇల్లు నీట్గా క్లీన్ చేసుకొని దీపం పెట్టుకుంటేనే అదొక సాటిస్ఫాక్షన్ అండి. పొద్దు పొద్దున్నే 6ంటికి పెట్టుకోమంటే స్నానం చేసి 6, 7ంటికల్లా పెట్టుకోవాలంటే ఎవరైనా పెట్టుకుంటారు. కానీ కొన్ని కొన్ని పనులు పై పైన ఇల్లు చిమ్మేసుకోవడం, పై పైన అలా అలా పనులు చేసేసుకొని స్నానం చేసి దీపం పెట్టుకోవడం, ఇలా పనులు వదిలేసి చేసుకోవాల్సి వస్తుంది. deep clening చేసుకొని దీపం పెట్టుకుంటే ఆ తృప్తే వేరు. నన్ను అడిగితే నేనైతే అలానే చేస్తానండి. పూర్తిగా ఇల్లు నీట్గా కలకలగా పెట్టుకొని ఇల్లు తుడిచేసుకొని అప్పుడు దీపం పెట్టుకుంటా. నాకు అదొక మనశ్శాంతి అన్నమాట, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో తిని కూర్చుంటే ఆడవాళ్ళు ఇంటి పని ఎవరు చేస్తారండి? కొంతమంది అనేస్తూ ఉంటారు హర్ట్ అయ్యేలాగా, కొంచెం బాధ కలిగేలాగా, ఏంటి ఇంకా అవ్వలేదా పనులు, ఏంటి ఇంకా స్నానం చేయలేదా, ఏంటి ఇంకా దీపం పెట్టలేదా, ఇలాంటివి అంటుంటారు. కానీ చేసే వాళ్ళకి తెలుస్తుందండి ఏదైనా. ఎంతసేపు పడుతుంది ఇల్లు చిమ్మి తుడవాలంటే గంట, బట్టలు ఉతికి ఆరేసి ఆరిన బట్టలు మడత పెట్టడము అవన్నీ ఒక గంటన్నర పడుతుంది. వంటింట్లో అంట్లు తోముతూ వంట చేయాలి, టిఫిన్ చేయాలి, ఇవన్నీ పొద్దున పూట కనీసం 4-5 గంటలు కష్టపడితే కానీ నన్ను అడిగితే అండి, నన్నే కాదు ప్రతి లేడీస్ని కదిలిచ్చి చూడండి, పొద్దున 6ంటికి మొదలు పెడితే ఖచ్చితంగా మధ్యాహ్నం 12 అవుతుందండి. వంట పని, ఇంటి పని మొత్తం పూర్తవ్వాలంటే, బట్టలు ఉతికి ఆరేసి మడత పెట్టడం ఇవన్నీ చేయాలంటే దాదాపు మధ్యాహ్నం అవుతుంది, 12, 1 గంట ఖచ్చితంగా. మధ్యాహ్నం ఒక్కటి ఒక 2 గంటలేమో పని చెయ్యము ఎక్కువ శాతం. ఏంటంటే మళ్ళీ 4ంటికి మొదలు పెట్టాలి కదా, మళ్ళీ సాయంత్రం 4, 5ంటికి మొదలు పెడితే నైటు కొంచెం నిద్రపోయే వరకు అలా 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 కొంచెం కొంచెం పనులు వస్తూనే ఉంటాయి. కానీ కొంతమందికి తెలియదు, తెలియక ఏదో ఒకటి అనేస్తూ ఉంటారు. అదన్నమాట. మరి మీ ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు కదా, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి అబ్బా. లేడీస్కి లేడీస్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. లేడీ ఈ రోజుల్లోనా ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఎప్పటికీ ఉండిపోతారేమో. ఆడవాళ్ళని ఆడవాళ్ళే అంటూ ఉంటారు. ఏంటి స్నానం చేయలేదా, ఏంటి ఇంకా పనులు అవ్వలేదా, ఏంటి ఇంకా దీపం పెట్టుకోలేదా అని. మేము పెట్టుకుంటున్నామో లేదో దీపము వాళ్ళు చూస్తున్నారా? జెంట్స్ అయినా కానీ లేడీస్ అయినా కానీ డైలీ పెట్టుకుంటారండి. ఆడవాళ్ళన్నాక ప్రతి ఆడవాళ్ళు ఇంటి పనులు అయిపోయాక చక్కగా స్నానం చేసి దీపం ఖచ్చితంగా పెట్టుకుంటారు హిందువులందరూ కూడా. ప్రత్యేకించి మీరే హైలో పై మిమ్మల్ని మీరు పొగుడుకుంటూ మమ్మల్ని డౌన్ చేయడం, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టుగా నిరూపణ అవుతుంది. మరి ఎప్పుడు మారతారో ఏమో కొంతమంది తెలియదు. కానీ మగవాళ్ళు మారాలి, ఆడవాళ్ళు మారాలి. ఒకరినొకళ్ళు వేలెత్తి చూపించుకుంటే ఏమొస్తుంది చెప్పండి? మిగతా నాలుగు వేళ్ళు మన వైపే చూపిస్తూ ఉంటాయి. అది గుర్తుకు రాదేమో మరి. ఇంకా మామూలుగా అయితే చిన్న చిన్న బట్టలండి ఎక్కువ శాతం మా పింకీ బట్టలే ఎక్కువ వస్తాయి. అమ్మ మడత పెట్టలేక అల్లాడాలి, అన్నీ చిన్న చిన్నవే కదా మా పింకీవి. మా తేజువి తక్కువ వస్తాయండి. ఇప్పుడు బట్టలు ఉతుకుతాను కదా, డైలీ వాడు ఒక్కసారే స్నానం చేస్తాడు. మగపిల్లలా మన మాట వింటారా? వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. పాపం మా తేజువి ఈ మొత్తం బట్టలకు గాను ఒక 2 జతలు మాత్రమే ఉంటాయి. మిగతావన్నీ కూడా నావి మా పింకీవే ఉంటాయి. మా ఆయన గారివి కూడా ఉంటాయండి. ఒక 3-4 జతలు దాకా ఉంటాయి. ఆయన అంతే, రోజుకు 2 జతలు ఇప్పి ఆడేస్తాడు. మా తేజునే బట్టలు కూడా పొదుపుగా వాడతాడన్నమాట. ఓకే అండి, వీడియోస్ చూస్తున్నారా? స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి అబ్బా. బాయ్ అండి అందరికీ.